tenali పురపాలక సంఘ పరిధిలోని 14వ వార్డు నందు జరుగుతున్న స్పెషల్ శానిటేషన్ మెయిన్ డ్రైవ్ పనులను చైర్పర్సన్ తాడిబోయిన రాధిక పరిశీలించారు. ఈ సందర్భంగా అధికారులకు, శానిటేషన్ సిబ్బందికి తగు సూచనలు చేశారు. స్థానిక 14వ వార్డు నందు పురపాలక సంఘం ఆధ్వర్యంలో ప్రత్యేకంగా నిర్వహిస్తున్న శానిటేషన్ మెయిన్ డ్రైవ్ పనులను చైర్పర్సన్ తాడిబోయిన రాధిక పరిశీలించారు. 14వ వార్డులో మురుగు కాలువలపైన బండలు వేసి మూసివేయటం, అలాగే అరుగులు మెట్లు కట్టుకోవటం వల్ల డ్రైనేజీలో పూడికలు పేరుకుపోయి పారుదల లేక ఆ మురుగునీరు రోడ్డుపైకి వస్తుందని అన్నారు. తద్వారా దోమలు, పురుగులు పెరిగి ఈ ప్రాంతంలో ప్రజలకు అనారోగ్య సమస్యలు వచ్చే పరిస్థితులున్న నేపథ్యంలో డ్రైనేజీ కాలువలపై అక్రమంగా కట్టిన వాటిని తొలగించడం జరుగుతుందని చెప్పారు. స్థానిక ప్రజలు కూడా పారిశుద్ధ్యం పట్ల సహకరించాలని చైర్పర్సన్ తాడిబోయిన రాధిక విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ward councillor Dasari Veera Vasantharao, MHO Yesubabu, town planning officer Sambasivarao, incharge Jani Basha, sanitary inspector, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ఇక్కడ వచ్చి ప్రధానంగా ఈ మురికి కాలువల మీద ఎంక్రోచ్మెంట్ అనేది చాలా ఘోరంగా అరుగుల్లాగా ఒక షాపుల్లాగా ఏర్పాటు చేశారు. అలా దానివల్ల ఇప్పుడు ఆ సిల్ట్ తీసే విధంగా కూడా లేకుండా ఉంటానా, ఇప్పుడు ఆ బండలు తీయటం కానివ్వండి, లేకపోతే ఎంక్రోచ్మెంట్ ఏదైతే ఉందో అది తీయమని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆ సిల్ట్ తీయపోతానా ఈ 14 వార్డులో చాలా సమస్యగా ఉంది. ఇది మెయిన్ రోడ్డు, అది కొంచెం లోపలికి వెళ్తే ఎంత ఘోరంగా ఉండిద్దో, వాళ్ళకి ఇంటి ముందర నీళ్ళు పోకుండా రోడ్డు మీదకే వచ్చి ఆ మురుగులో పురుగులు ఒకటి, దోమలు, అందుట్లో చిన్నపిల్లలు ఉన్నారు. ఇది వర్షాకాలం కాబట్టి అనేక రకాలైన వ్యాధులు సోకిస్తున్నాయి కాబట్టి మేము దాని మీద చర్య తీసుకోవాల్సి వస్తుంది. అందువల్ల మీరు ఎంక్రోచ్మెంట్ మా వ్యక్తిగతంగా అయితే మేము చేసేదేం లేదండి. ప్రజల ఆరోగ్యం కోసమై ఈ కాలువ మీద ఏ అయితే ఎంక్రోచ్మెంట్ ఉన్నదో అవి తొలగిమ్మని ఈ రోజున మా అధికారులు చెప్పడం జరిగింది. మాకు
అందరికీ నమస్కారము. ఈరోజు 14వ వార్డులో గ్యాంగ్ వర్క్ పెట్టడం జరిగినది. దీనికి చైర్పర్సన్ గారు రావడం జరిగినది. మున్సిపల్ సిబ్బందితో ఈ మెయిన్ రోడ్లో మరీ రోడ్డు కాలువ మీదే దిమ్మలు కడతాం కానీ బండలు వేయటం కానీ జరుగుతుంది. పిల్లి తీయాలంటే చాలా యాతన పడుతున్నారు వర్కర్స్. కాబట్టి దయచేసి దిమ్మలు కట్టకుండా రోడ్డు మీద కాలువ మీద అవి తీయవలసిందిగా తెలియపరుస్తూ, ఈ డ్రైనేజీ తప్పనిసరిగా పోవాలి కాబట్టి ఆ డస్ట్బిన్లలో వేసుకోవాలి. కాలువల్లో డస్ట్బిన్లు ఉన్నాయి కాబట్టి దాంట్లో వేసుకోవాలి. కాలువలో పట్లాలు కట్టి వేయకుండా అందరూ జాగ్రత్తగా ఉండాలని తెలియపరుస్తూ మన వార్డును మనమే శుభ్రం చేసుకోవాలి మనం ఇంటి ముందు. కాబట్టి అదేవిధంగా.